టేక్మాల్ మండలంలోని ఇక్కడ షాబాద్ తాండాలో ఇండిపెండెంట్గా నామినేషన్ వేసిన అభ్యర్థి ప్రభు మరి గ్రామానికి ఇండిపెండెంట్గా పార్టీల మీద ఆసక్తి పుట్టి మరి ఇండిపెండెంట్గా గ్రామం గ్రామం ఒకటే ఇండిపెండెంట్ అభ్యర్థిగా సర్పంచ్గా నామినేషన్ వేయించడం జరిగింది. మరి గ్రామానికి ఏమేమి పనులు చేయాలని ఆయన ఆలోచనతోటి మరి గ్రామ సర్పంచ్గా నిలబడ్డాడు. ఒకసారి వారి మాటల్లో మనం తెలుసుకుందాం. చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. మా షాబాద్ తండా గ్రామ ప్రజలకు మరియు మా మిగతా తండా వాళ్ళకి, ఎనిమిది తండాలో అందరికీ నమస్కారము. నేను ఏంటంటే ఇప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా లునావత్ ప్రభు అను నేను నిలబడడం జరిగింది. దానికి మా తండాలో ఇంతకుముందు ఎటువంటి అభివృద్ధి అనేది జరగలేదన్న. కావున ఈసారి నేను నిలబడి తండా గడప గడపకు మంచి సౌకర్యాలు అన్ని, సీసీ రోడ్లు కానీ మరియు ఎటువంటి వాటర్ ప్రాబ్లం లేకుండా అన్నీ కానీ కొని వీళ్ళకు సొంత వాళ్ళ ఇంటిలో ఒక అన్ననో తమ్ముడో వాళ్ళ కొడుకులాగా పనిచేయాలని నేను ఇప్పుడు బరిలో నిలబడడం జరిగింది. కావున నేను అందరికీ జయ దయచేసి ఒకటే చెప్పేది విన్నపం, ఏదో మందులకు కానీ వాటికి ప్రలోభపడి ఓలను నమ్మకండి, ఎవరికి ఓటేయకండి. నేను చెప్తున్నా, నా వాళ్ళ ఇంటిలో సొంత ఒక అన్ననో తమ్ముళ్ళలాగా పనిచేయాలని నేను వచ్చిన కాబట్టి నన్ను అందరు వాళ్ళ వారి యొక్క విలువైన ఓటును వేసి నన్ను గెలిపించగలరని ఈ ఎనిమిది తండ ప్రజలను నేను కోరుతున్నాను. మరియు మా మిత్రులు అందరూ, ఈ ప్రెస్ వాళ్ళు కూడా అందరూ సహకరించి జర నన్ను ముందుకు నడపాలని అందరినీ నా యొక్క విన్నపం అన్న. గడప గడపకు తిరుగుతున్న ఒక్క ప్రతి ఒక్కరిని బతిలాడుతా, అవసరమైతే కాలు మొక్కే స్థితికైనా వస్తా కానీ నా తండ ప్రజలను ఒక స్థాయికి ఈ మెదక్ డిస్టిక్లో ఫలాని షబా తండ ఏడుందంటే ఆ అందరూ ఇక్కడికి వచ్చే విధంగా ప్రతి ఒక్క ఆఫీసర్ కానీ ఎవరిని కానీ అవసరం మన ప్రభుత్వాన్ని కూడా ఇక్కడికి తెచ్చి డెవలప్ చేసే విధంగా నేను చూస్తానన్నా. వారి ఇంటిలో ఒక కొడుకును అన్నలాగా నేను తయారీ చేయాలని నేను నిలబడడం జరిగిందన్న.
తాండాలుగా ఈ ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా గుర్తించలేకపోతున్నాయి. కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా మరి మా తాండాలకు ఏ అభివృద్ధి జరగలేకపోతుందని వాళ్ళ ఆవేదనతో ఈ రోజుగా ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడం జరిగింది. మరి అతను మాట్లాడుతుంటే మరి ఎనిమిది గ్రామాలు కూడా ఈ షాబాద్ తాండకు ఉన్నాయి కాబట్టి ఎనిమిది గ్రామాల ప్రజలు కూడా ఓటేసి ఇండిపెండెంట్గా గెలిపిస్తే వచ్చే ప్రభుత్వాలు కూడా మరి భయపడి ఆలోచనతో మన గ్రామాలను అభివృద్ధి చేస్తారని మరి ఈ మెదక్ జిల్లాలో జిల్లాల్లోనే మరి ఒక ఆదర్శ గ్రామంగా మన తాండాలను తీర్చిదిద్దుదామని మరి ఆయన చెప్పడం జరిగింది. కెమెరామెన్ అశోక్తో పవన్, టేక్మాల్.